నమస్కారం. గోదావరి బనకచర్లపై బీజేపీ వైఖరి ఏమిటి అని అంటే, జాతీయ పార్టీ అయిన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఉండే ఒక రకంగా, తెలంగాణలో కాంగ్రెస్ వ్యతిరేకంగా మరో రకంగా స్పందిస్తుంది. ఉదాహరణకు గోదావరి బనకచర్లపై తెలంగాణలో అటు బీఆర్ఎస్ను తిడుతుంది బీజేపీ, ఇటు పక్కన కాంగ్రెస్ కూడా ద్రోహం చేస్తుంది అంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల నిర్మించడానికి వీలు లేకుండా చేయాలి, చేయకపోతే మీదే తప్పు అని ఇటు పక్కన ఎత్తేస్తుంది. అక్కడనేమో గోదావరి బనకచర్లకు అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. అంటే బీజేపీ జాతీయ పార్టీ కదా, జాతీయ పార్టీకి ఒక విధానం ఉండాలి కదా. అంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెచ్చింది అన్నట్టు బీజేపీ ద్వంద్వ విధానాలు, గతంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో ఏదైతే ద్వంద్వ విధానాలు పాటించిందో బీజేపీ కూడా దానికి అనుగుణంగా అప్పుడు ప్రవర్తించిందో, ఇప్పుడు కూడా తెలంగాణ ప్రయోజనాల పట్ల బీజేపీకి చిత్తశుద్ధి లేదన్నట్టు మనకు అర్థమవుతుంది. బండి సంజయ్ గారు నిర్ద్వంద్వంగా సమస్య లేదు, బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇచ్చిందంటే గత పాపమేం, గతంలోని పాపమేం బీఆర్ఎస్ది, ఇవాళ దాన్ని పెంచి పోషిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడుకు ఏపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న రేవంత్ రెడ్డిదే, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళిద్దరు కూడా చేస్తున్నారని చెప్పి బండి సంజయ్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. మరి అదే బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేకల్లా ఇది బీఆర్ఎస్ మీద బాగా అక్కసుకు వెళ్ళగక్కుతూ కాంగ్రెస్ మీద పెద్దగా మాట్లాడడం లేదు. అక్కడ బీజేపీ కూడా కాంగ్రెస్ మీద పెద్దగా మాట్లాడకుండా అది అనుకూలంగానే మాట్లాడుతూ బీఆర్ఎస్ను ఇటు పక్కన మనకు కాంగ్రెస్ను విమర్శించే ప్రయత్నం చేస్తుంది కొంతవరకు. కానీ కాంగ్రెస్ను బీఆర్ఎస్ మీద విమర్శించినంత కేసీఆర్ మీద ఎక్కువ పెట్టినంత పెట్టడం లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే బీజేపీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని మనకు అర్థమవుతుంది ఒకటి. రెండవది, బీజేపీ కనుక సరిగ్గా వ్యతిరేకించదలుచుకుంటే దాన్ని ఇద్దరి మధ్యన వ్యతిరేకించిన పక్కన పెట్టి ఇద్దరిని మధ్యన ఒక సయోధ్య కుదిరించి రెండు రాష్ట్రాలు సమానమే మాకు అనుకుంటే, ఇవాళ పార్టీలు సిఆర్ పార్టీ మన పార్టీలు ఏదైతే మీటింగ్ పెట్టారో అందులోనే బనకచర్ల అంశం వస్తే మేము రాము అన్నప్పుడు మరి అందులో పెట్టారు కదా జలవనరుల శాఖ మంత్రి ముందట పెట్టినట్టే బీజేపీ కేంద్ర నాయకత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాజెక్టులకు అనుకూలంగా ఉందని మనకు అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే వడ్డించేవాడు మనవాడైతే ఏదైనా చేయొచ్చు అని టీడీపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అనుకుంటుంది. దానికి తగ్గట్టుగానే వడ్డించేవాడు ఇరుపక్షాల మన నాయకులను ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలిచి అక్కడ మాత్రం బనకచర్లది ఎజెండా నెంబర్ 1గా పెట్టడం, దాంతోనే మనకు బీజేపీ కుట్ర అర్థమవుతుంది. కనుక ఇక్కడ వీళ్ళిద్దరు కొట్లాడుకోవడం కాదు, దోనో లడైతో తీనో ఫాయిదా, తీనో ఒక ఫాయిదా హోతా అన్నట్టు బీజేపీ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో బలపడడానికి ఈ జలవనరుల దాని మీద జల పంచాయతీని ఉపయోగించుకుంటుంది అనే ఉద్దేశం.
అంటే ఒక రొట్టె కోతి ముక్క, కోతి కోతి రొట్టె ముక్క ఏదైతే సామెత ఉందో ఆ రకంగానే రొట్టె విరిచి తిని తిని మొత్తం కోతికి కోతి కదా పంచాయతీ తీర్పిచ్చినట్టు ఇవాళ ఈ రెండు రాష్ట్రాల పంచాయతీని, రెండు రాష్ట్రాల జలవనరుల మీద ఉన్న తగాదాను బీజేపీ పార్టీ తనకు అనుకూలంగా వాడుకుంటుందని మనకు అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు సిడబ్ల్యూసి వ్యతిరేకించి అట్లానే మనకు బనకచర్ల మీద పూర్తిగా మూడు సంస్థలు జిఆర్ఎంబి వ్యతిరేకించి, వీళ్ళందరూ కూడా పర్యావరణ శాఖ వ్యతిరేకించి, పర్యావరణ సంస్థలు, రాజ్యాంగ సంస్థలు వ్యతిరేకిస్తూ మీ డిపిఆర్ని మేము పట్టం పోమని వెనక్కి పంపితే ఇవాళ తగుదనమ్మా అని చెప్పి ఇవాళ సిఆర్ పాటిల్ ముందట ఈ మీటింగ్ పెట్టడం, ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలవడం, తగుదనమ్మా రాను రాను అంటూనే చిన్నది అని పాట పాడినట్టు మేము బనకచర్ల ఎజెండా అయితే రాను అని పాట పాడిన తెలంగాణ ప్రభుత్వం, చీఫ్ సెక్రటరీ ద్వారా స్వయంగా ఉత్తరం రాయించిన ప్రభుత్వం, మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ పోయి కూర్చున్నారంటే రాను రాను ఉంటూనే పోయింది కదా. మరి ఈ విషయంలో కూడా వీళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ మూడు మనం పరిశీలిస్తే ఇవాళ మంచో చెడ్డో ఇవాళ బనకచర్లను ఎజెండాకు తీసుకురావడం, మీదకి తీసుకురావడానికి లోపాయికారిగా ఒక ఒప్పందం ప్రకారమే ఏపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా వెనక నుంచి దన్ను ఇచ్చి జలవనరుల శాఖ, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ముందర ఈ మీటింగ్ పెట్టించింది. ఈ మీటింగ్లో కావాలని ఈ ఎజెండా మొదలుపెట్టింది. ఒకవేళ నిజంగానే అక్కడ దాకా వెళ్ళి దీని మీద తిరస్కరించి వచ్చేస్తే బాగానే ఉంటుండే రేవంత్ రెడ్డి గారు మొదటి మీటింగ్లోనే లేవస్తే అయిపోతుండే. కానీ అట్లా కాకుండా శాలువాలు కప్పించుకోవడం, వాళ్ళకి కప్పడం పరస్పరం మంచిదే కాదంటలేదు, ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసినప్పుడు ఖచ్చితంగా మర్యాదలు పాటించాల్సిందే. కానీ ఆ తర్వాత జరిగిన చర్చల్లో పాల్గొని తగుదనమ్మా అని చెప్పి ఆ చర్చే రాలేదు అని పూర్తిగా అబద్ధం ఆడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆ చర్చే లేదంటున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పొచ్చు కదా ఈ చర్చ ఉందని. అటుపక్క రామానాయుడు గారు మాత్రం, ఏపీ ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు క్లియర్గా చెప్పిండు, మేము ఫస్ట్ ఎజెండాలు పెట్టినాం, దాని మీద కమిటీ వేస్తా అన్నారు, ఆ కమిటీ ద్వారా నిర్ణయం తీసుకుంటారు, కమిటీ ఏది చెప్తే అది లెక్క అన్నారు. ఏది చెప్తే అది లెక్క అంటే ఏమన్నట్టు తమకు అనుకూలంగా వస్తుంది నమ్మకం ఉంది. అంటే ఇప్పుడు వడ్డించేవాడు మనవాడైతే ఏదైనా చేస్తారు కదా. అందుకని ఆ జడ్జిమెంట్ ఎట్లా వస్తుందో వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళు అన్నారు. అమాయకంగానా లేకపోతే అతి తెలివితోనా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ తీర్పు ఎట్లా రేపు కమిటీ నిర్మాణం, కమిటీ ఎట్లా నిర్ణయం చేస్తే దానికి కట్టుబడి ఉంటామంటున్నారు. కమిటీ బనకచర్ల, గోదావరి బనకచర్ల కట్టమని ఇచ్చింది అనుకోండి కమిటీ, మరి అప్పుడు కట్టమంటారా అంటే ఒప్పుకున్నట్టే కదా. అసలు ఆ తీర్మానమే అసలు ఆ ఎజెండాలో ఉండొద్దు ఇది అనే మాట విడిచిపెట్టి ఇవాళ ఎజెండాలో చేసిన దాని మీద పూర్తి స్థాయిలో మేము దానికి అంగీకరిస్తాం, ఆ కమిటీ మన చేసిన రిపోర్టు, చేసిన ప్రతిపాదనలు కానీ బ్లాంక్ చెక్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే రేపు తెలంగాణ ప్రయోజనాలను రేవంత్ రెడ్డి గారు పణంగా పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు మనకు చంద్రబాబు నాయుడు గారికి పణంగా పెట్టినట్టు అనిపిస్తుంది. దీనిలో మాత్రం బీజేపీ ద్వంద్వ వైఖరి పూర్తిగా మనకు తేటతెల్లం అవుతుంది. అంటే సవతి తల్లి ప్రేమ దేని మీద ఉన్నది, అసలు తల్లి ప్రేమ దేని మీద ఉన్నది మనకు అర్థమైంది. గత 5 ఏళ్ల క్రితం చేసిన దాని పొరపాటుకు ఇప్పుడు దాన్ని సవరించుకొని, ముఖ్యంగా ఒత్తిడి వల్ల, అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా డిప్లొమాటు, మా అవసరం లేకుండా మీరు బతకలేరు, మీరు ఉండలేరు అని దాంతో ఒత్తిడి చేస్తేనే మోడీ లాంటి వాడు కూడా సరెండర్ అయిపోయి ఇవాళ జలవనరుల శాఖ మంత్రి దగ్గర మీటింగ్ పెట్టించి ఇవాళ ఒక రకంగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తెలంగాణ తల వంచేటట్టు చేసిండ్రు. దానికి రేవంత్ రెడ్డి దానికి బాధ్యుడయ్యిండు. గతంలో కేసీఆర్ని తిట్టే తిడదాం, కేసీఆర్ గారు 10 ఏళ్లలో ఎందుకు కట్టలేదు ప్రాజెక్టులు ఇవన్నీ ఉన్నాయి కాదంటలేదు. కానీ 60 ఏళ్ల అన్యాయాన్ని 10 ఏళ్ళు సవరించలేదని వాళ్ళు అంటుంటే వీళ్ళు కూడా వచ్చి 2 సంవత్సరాలు అయింది కదా కాంగ్రెస్ పార్టీ వచ్చి, మరి సవరించే క్రమంలో చేయాలి కదా. పైకి బాగా గంభీరంగా మాట్లాడుతున్నారు, లోపాయికారిగా ఇటువంటి మీటింగ్లకు వెళ్ళి పూర్తిగా సరెండర్ అయిపోతున్నారని ఒకటి అర్థమవుతుంది. కృషిష్యులని నేను అనను, కానీ వాళ్ళ పార్టీలో అంటే అనుకోనియండి, కానీ తెలంగాణ ప్రయోజనాలు పలంగా పెడితే ఎవరినైనా సరే ఎవరైనా తెలంగాణ సమాజం క్షమించదు, సహించదు. ఖచ్చితంగా రేపు రేవంత్ రెడ్డి ఈ ఒకవేళ బనకచర్ల ప్రాజెక్టు కానీ నిర్మాణం మొదలు పెడితే ఈ విషయంలో పూర్తిగా ఫెయిల్ అన్నట్టే లెక్క. నమస్కారం.